హుజూర్ నగర్ లో మంత్రి క్యాంప్ కార్యాలయంలో కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులపై రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి పాల్గొన్న అధికారులు పిమ్మట రామస్వామి గట్టు దగ్గర ఉన్నటువంటి మోడల్ హౌసింగ్ కాలనీ స్వయంగా సందర్శించి పనులను పరీక్షించిన మంత్రి. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, చైర్మన్లు, మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొత్త కమ్యూనిటీ హాల్స్ కట్టినా, మరి ఎలక్ట్రిసిటీ కొత్త సబ్ స్టేషన్స్ ట్రాన్స్ఫర్మ్ ఇచ్చినా, ఇది నిరుపేదల జీవితాల్లో వెలుగులు నింపడానికి ఆ దిశగా అధికారులు, ప్రజాప్రతినిధులు మనందరం కూడా నిజాయితీగా ముందుకు పోదామని చెప్పి నేను మీకు పిలుపునిస్తున్నాను. మంత్రి ఉన్నప్పుడు సరే ఫలానా మంచి జరిగిందనే విషయం కూడా ప్రజల్లో మనం ఒక ఆ, మంచి చేసిననే ఒక పేరు ప్రతిష్టలు ఉండాలని చెప్పి నా కోరిక. ఆ దిశలో పనిచేస్తున్నాం. అధికారులకు నేను మనం చేసిందంటే తప్పనిసరిగా మీకున్న ఇబ్బందులు మాకు తెలియజేయండి. ప్రభుత్వంలో మీ మీకేమన్నా మౌలిక సదుపాయాలు అవసరం ఉన్నా, స్టాఫ్ షార్టేజ్ ఉన్నా అది తీర్చే బాధ్యత కూడా మా మీద ఉంది. మీ హార్డ్ వర్క్ చేయండి, ప్రజాప్రతినిధులతో ప్రజలతో మర్యాదగా ఉండండి, అందుబాటులో ఉండండి. కొన్ని కొన్ని ఐటమ్స్ మిస్సింగ్ చాలా సీరియస్ ఆ ఇష్యూ.
వెళ్ళడానికి
ఫినిష్ will better అని
అవుట్ సైడ్ అవుట్ సైడ్ చేయలేదు సార్.
హౌ ఇప్పుడు కామన్ ఏరియాస్ మెయింటెనెన్స్ కానీ కామన్ ఏరియా రోడ్స్ ఇవన్నీ చేయడానికి ఫ్యూచర్లో ఎట్లా మెయింటైన్ చేస్తారు? లేకపోతే అది కూడా ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ ఉంది కదా.
అవును సార్. మీరు అంటే water supply pipe lines, sanitary pipe lines అన్నీ కామన్గా ఉంటాయి. They have to handle on their own common spaces కూడా.
So so you to you to form some kind of a society or some organization, because otherwise it be difficult for them to do it also. కదా? I mean, otherwise how will they live?
అంటే అంటే రాజీవ్ స్వగృహాలు అన్నింటిలో చేసేస్తున్నాం.
మనము అలాట్ చేసి వెళ్ళిపోతాము, అదే ఎవరు ఎవరు చేస్తారు ఇది? So we have to have a proper system.
Sir, ఇక్కడ ఎక్కువ ఇండ్లు ఉన్నాయని చెప్పి ఒక రూమ్ కూడా మన ప్రభుత్వం
Ah.
దురదృష్టవశాత్తు పదేళ్లుగా టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి మంత్రులు హుజూర్ నగర్ వచ్చినప్పుడు అల్లా ఇది పూర్తి చేస్తామని ఇంత అమౌంట్ శాంక్షన్ అంత అమౌంట్ శాంక్షన్ చెప్పారు, కానీ ఒక్క రూపాయి పని చేయలేదు. తిరిగి మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలో revanth reddy గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రిగా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు హౌసింగ్ మినిస్టర్ అయిన తర్వాత వాళ్ళని ఒప్పించి ఈ రెండు వేల ఒక వంద అరవై సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ని పూర్తి చేయడానికి డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. ఇప్పుడు ఈ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. డిసెంబర్లోగా రెండు వేల ఒక వంద అరవై ఫ్లాట్లు, ఈ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లు నిరుపేద కుటుంబాలకి, బీపీఎల్ తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకి, ఇల్లు లేని కుటుంబాలకి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎంపిక ప్రక్రియ కూడా మేము మొదలు పెట్టబోతున్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి, పదేళ్ల పాటు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి జనాన్ని మోసం చేసిన కేసీఆర్ ప్రభుత్వానికి, గతంలో ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళకి, మాకు మేము అధికారంలో వచ్చిన ఆరు నెలలకే మరి ఈ రెండు వేల ఒక వంద అరవై సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పూర్తి చేసే ప్రక్రియ వేగవంతంగా చేపట్టడం జరిగింది. తప్పనిసరిగా ప్రభుత్వము క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాల మేరకు లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా నిజంగా నిరుపేదలకి, ఇళ్లు లేని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రయారిటీ హుజూర్ నగర్ టౌన్లో ఇవ్వడం జరుగుతుంది. హుజూర్ నగర్ టౌన్లో ఈ క్రైటీరియాలు అందరు అయిపోయిన తర్వాత ఏమైనా ఇండ్లు మిగిలితే ఆ హుజూర్ నగర్ మండలాల్లో నిరుపేదలకి, బీపీఎల్ తెల్ల రేషన్ కార్డు హోల్డర్కి, ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.